మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య అంబేద్కర్ యువత 33వ డివిజన్ మన పెద్దల్ని గజమాలతో సత్కరిస్తున్నారు.
ysrcp ప్రభుత్వం ఉందో ఎస్టీలకు కానీ, ఎస్సీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ అందరికి కూడా బలంగా ఉండే, మీకు అందరికి కూడా అండగా ఉండే ప్రభుత్వం అని కూడా మీకు ఈరోజు తెలియజేస్తున్నాను. నేను ఒక గిరిజన బిడ్డగా జగనన్న ఇచ్చినటువంటి అవకాశంతో ఈరోజు మీ ముందు నిలబడుకొని మాట్లాడుతున్నాను. అదేవిధంగా మా ఆరాధ్య దైవమైనటువంటి అంబేద్కర్ గారి కమ్యూనిటీ హాల్ 18 సంవత్సరాలు అయింది అని ఒక అన్న చెప్పారు. 18 సంవత్సరాల నుంచి జరగలేదని ఈరోజు జరుగుతుందంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల అని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మా ఎస్టీలకు కానీ ఎస్సీలకు కానీ ఎటువంటి అవకాశాలు ఉండవు, కానీ రిజర్వేషన్స్ మాత్రమే ఉంటాయి. ఇంత రిజర్వేషన్ అని ఉంటుంది. ఎస్టీలకి ఎస్సీలకి కానీ కాలనీస్ ఉంటాయి, అక్కడికి ఎవరు వచ్చి చూసే పరిస్థితి ఉండదు. కానీ ఈరోజు మన ఎస్టీ కాలనీలో రోడ్స్ పడుతున్నాయి, మనకి ఇంటి దగ్గరికే తీసుకొచ్చి సంక్షేమ పథకాలు అదిగిస్తున్నారు. అదేవిధంగా మనకి ఏ సమస్యలున్నా తెలుసుకొని పరిష్కరిస్తున్నారు. ఇలాంటి ప్రభుత్వాన్ని మనం అందరం కూడా ఆశీర్వదించాలి. ఈరోజు మా ఆరాధ్య దైవమైనటువంటి అంబేద్కర్ గారికి ఈరోజు కమ్యూనిటీ హాల్ ఇక్కడ కడుతుంటే, ఈ జనవరి 19వ తేదీ విజయవాడ నడిబొడ్డులో అంబేద్కర్ గారి విగ్రహం 125 అడుగుల విగ్రహాన్ని పెట్టి నలుమూల నుంచి చూసినా కూడా ఆయన రూపాన్ని మా మదిలో తలిపించే విధంగా ఈరోజు పరిపాలన సాగిస్తున్నారు. అటువంటి ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి మా ఎస్టీ, ఎస్సీ, మైనార్టీలు అందరూ కూడా ఇలాంటి పాలనని ఎప్పుడు మాది అనుకునే విధంగా ఈరోజు పరిపాలన సాగిస్తున్నారు. అదేవిధంగా మన రూరల్ నియోజకవర్గానికి వస్తే, రూరల్ నియోజకవర్గానికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నాయకుడు అంటే ఎలా ఉండాలి, రాజకీయం అంటే ఎలా చేయాలి అన్నదానికి నిదర్శనంగా పనిచేస్తారని కూడా తెలియజేస్తున్నాను. అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ప్రజలకు ఎటువంటిది ఉపయోగపడుతుంది అన్న ఆలోచనలో ఆయన ముందుంటారు. ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉండే విధంగా ఆయన పనిచేస్తారు. అటువంటి నాయకుడిని మనం అందరం కూడా ఆశీర్వదించాలి. రాబోయే 24 ఎన్నికల్లో మనకి ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చాడు అని మనం అందరం కూడా సంతోషపడాలి, గర్వపడాలని కూడా తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఏదైతే అభివృద్ధి జరుగుతుందో దానికి ఎన్నో రెట్లు జరుపుకునే అవకాశం మన చేతుల్లో ఉందని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. రాబోయే ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతోటి రూరల్ నియోజకవర్గం నుంచి గెలిపించుకుంటే మన రోడ్స్ కానీ, మన అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మించి ఎన్నో రెట్లు ముందుకెళ్లే విధంగా ఉంటుందని కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు కులానికి, మతానికి, వర్గానికి, పార్టీలకి అన్నిటికీ అతీతంగా పనిచేస్తూ ఈరోజు అన్ని పార్టీలు కానీ, అన్ని కులాలు కానీ, అన్ని మతాలు కూడా అందించే విధంగా సంక్షేమం అందిస్తున్నారు. ఆనాడు రాజ్యాంగం రాసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగం గ్రామ పరిపాలన రావాలి అన్నదాన్ని ఈరోజు నిరూపించి వాలంటరీ వ్యవస్థ ద్వారా, సచివాలయం వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికే తీసుకొచ్చి అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలి. అదేవిధంగా మన రూరల్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పనిచేస్తూ ముందుకు వస్తున్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మనం అందరం కూడా అండగా ఉండి భారీ మెజార్టీతోటి గెలిపించుకొని మన జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఇంటి బిడ్డకైనటువంటి బహుమతిగా ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉందని కూడా తెలియజేసుకుంటూ నాకు కూడా ఈ అవకాశం కల్పించినందుకు.
దయతో, మనందరి అభిమానంతో, మీ అందరి చలవతో ఆయన మళ్ళీ కానీ ఎమ్మెల్యే గానైతే ముఖ్యమంత్రి వర్యులు ఆయన్ని మంత్రివర్గంలో స్థానం కూడా కల్పిస్తారని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఆయన కానీ మంత్రి కానీ అయితే ఇన్ని మంచి లక్షణాలు ఉన్నటువంటి నాయకుడు మనకు ఉంటే, అందుబాటులో ఉంటే ఆయన చలవ మన నెల్లూరు రూరల్ నియోజకవర్గంకి ఏ రకంగా ఉంటుంది. ఈరోజు మన బిడ్డలందరూ కొత్తూరు ప్రాంతంలో ప్రభుత్వ భూములు ఎక్కువ ఉన్నాయి. బిడ్డలందరూ బయటకు పోయి ఉద్యోగాలు చేసుకునేటటువంటి పరిస్థితి. అందరికీ ఇక్కడే చక్కగా పరిశ్రమలు తీసుకొని వస్తారు. మనకు అందుబాటులో మన బిడ్డలు ఉంటారు. అభివృద్ధి పదం వైపుకి మనల్ని అందరినీ నడిపిస్తారు. చక్కటి భవిష్యత్తు మనకు గ్యారంటీగా ఉంటుంది ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మనం గెలిపించుకుంటే అమ్మా. ఇకపోతే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గురించి ఇంకొక విషయం చెప్తానమ్మా.
అంటే ఇంతకు ముందు కూడా చెప్పాను, మీ అందరితో ఆల్రెడీ షేర్ చేసుకున్నాను, కానీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మనస్తత్వం ఎటువంటిదంటే, నేను ఆఫీస్లో కూర్చోన్నాను, ముగ్గురు వ్యక్తులు వచ్చారమ్మా. ముగ్గురు వ్యక్తులు వచ్చి ఒకసారి సార్ని అడిగారు, ఒక పని చేయించుకొని వెళ్ళిపోయారు. ఇంకో వ్యక్తి వచ్చారు, పని అడిగారు, చేయించుకొని వెళ్ళిపోయారు. మూడో వ్యక్తి వచ్చారు, పని అడిగారు, చేయించుకుంటూ వెళ్ళిపోయారు. ఆ ముగ్గురు వ్యక్తులు నేను వినయంగా సార్ దగ్గరికి వెళ్ళి, సార్ ఆ వ్యక్తులు ఎవరో మీకు తెలుసా అని నేను అడిగితే నాకు ఎందుకు తెలియదు అని ఒక చిరునవ్వుతో వెళ్ళిపోయారమ్మా. ఆ వ్యక్తులు ఎవరో కాదు, అహర్నిశలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఓటమి కోసం కృషి చేసేటటువంటి వ్యక్తులు. ఆ విషయం ఆయనకు కూడా తెలుసు. అయినా శత్రువుని సైతం ప్రేమించే గుణం అంటే అదేనమ్మా. అటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి. అటువంటి నాయకుడు మనకుంటే మన భవిష్యత్తు ఎంత బాగుంటుంది అనేది మీరు ఆలోచించుకొని, మీరు మీ చుట్టుపక్కల ఉండే ప్రజలందరికీ తెలియజేసి, ఇంత అభివృద్ధి పదం వైపుకి మనల్ని నడిపిస్తూ మనందరినీ ఇంత ప్రేమగా హక్కును చేసుకునేటటువంటి నాయకుడు మనకు దొరికినందుకు సంతోషపడాల్సింది పోయి బాధపడేటటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి మీరు బుద్ధి చెప్పాలని మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ నమస్కారాలు.